Shalom, praise the Lord, good morning. మహాపరిశుద్ధుడు మహాగణుడైన యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మరొకసారి ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయము ఒక క్రొత్త ధనం చేత దేవుడు మనల్ని నిలబెడుతున్నాడు. అది ఆత్మీయంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆయన మనల్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్తున్నాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన సజీవుడు, సర్వలోకాన్ని ఆయన మాట ద్వారా తన ప్రణాళికలు సృష్టించిన దేవాది దేవుడు మనకు ఏదైతే అవసరత ఉందో, ఏదైతే మనకు అక్కరత ఉందో దాన్ని అనుగ్రహిస్తూ ఆయన నడిపిస్తున్నాడు. కనుక దేవునికి మహిమ. కనుక మరొక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చిన దేవుడు గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు సిద్ధపరిచాడు. కనుక ఆలస్యం ఎందుకు? మరొక నూతనమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని సిద్ధంగా ఉన్నారా? అయితే పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 13వ వచనం. Please open your Bibles, book of Isaiah chapter 54 verse 13 says today's the text from the Holy Bible. యెహోవా చేత ఉపదేశము నీ పిల్లలు పొందెదరు, నీ పిల్లలందరూ అధిక విశ్రాంతి పొందుదురు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేవుడు తన బిడ్డలను గురించి కొన్ని అమూల్యమైన శ్రేష్టమైన ఉపదేశాలను ఈరోజు ఉదయకాల సమయంలో నీకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, నీ పిల్లలందరూ దేవుడి యొక్క ఉపదేశము నొందుదురు. అంతేకాకుండా నీ బిడ్డలు ఎవరైతే నీ గర్భవాసం ఎవరైతే జన్మించారో, దేవుని ప్రణాళికలు ఎవరైతే, అది నీ కుమారుడు కావచ్చు, కుమార్తె కావచ్చు, వారందరూ దేవుని ద్వారా నువ్వు పొందుకున్నావు. యెహోవా గర్భఫలం ఇచ్చే బహుమానము. కనుక ఆ బిడ్డలను నువ్వు దేవుని ద్వారా పొందుకున్నావు, అది దేవుడిచ్చిన బహుమానము. కానీ వారిని ఈరోజు ఎటువంటి ఉపదేశంలో వారిని నువ్వు పెంచుతున్నావు? లోక సంబంధమైన వాటి మీద నీ బిడ్డల్ని పెంచుతున్నావా? ఎంటర్టైన్మెంట్స్ అని చెప్పేసి లోక సంబంధమైన ఎడ్యుకేషన్ మీద పెంచుతున్నావేమో. అయితే విను, వాటికంటే శ్రేష్టమైంది దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలను ఉద్దేశించి నీవు నీ బిడ్డల్ని పెంచితే వారు దేవుని ద్వారా మంచి ఉపదేశం పొందుతారు. అంతేకాకుండా వారు ఉన్నతమైన స్థితిలో బ్లెస్ అవుతారు. కారణం ఏంటంటే వారు చదువుతున్న ఉపదేశము దేవుని వాక్యము నుంచి వారు నేర్చుకుంటున్నారు. నేర్చుకోవడమే కాదు, ఆ పరిశుద్ధ గ్రంథం ఏమని బోధిస్తుందంటే దేవుని యొక్క నీతి న్యాయములు, దేవుని యొక్క నిజమైన నడక మన ఆత్మజీవితంలో ఎలా నడవాలి అన్న విషయాలు కూడా మనకు పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. మరి ఈరోజు ఆ లేఖన భాగాలను నువ్వు ధ్యానిస్తున్నావా? నువ్వు ధ్యానిస్తే నీ బిడ్డలకు అది బోధిస్తావు. కానీ ఈ రోజుల్లో చాలా మంది ఆ బోధను వారు ధ్యానించకుండా వారి బిడ్డలు కూడా వారిని తెలియజేయట్లేదు. కాబట్టి వారు అనుకున్న డెస్టినీని వారు రీచ్ అవ్వట్లేదు, వారు అనుకున్న అచీవ్మెంట్ని వారు రీచ్ అవ్వట్లేదు. కారణం ఏంటంటే they can't meditate the word of God, they can't read the word of God daily in the spiritual lifes. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో వాటిని నువ్వు ప్రతిరోజు ధ్యానించి ప్రతిరోజు నీ జీవితానికి ఇంప్లిమెంట్ చేసుకుని నీవు కనుక ఆధారపడి ముందుకు సాగినట్లయితే నువ్వు ఖచ్చితంగా బ్లెస్ చేయబడతావు. కనుక మన జీవితంలో మనం ఉన్నతమైన స్థితిలో ఉండాలి అంటే, ఉన్నతమైన ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకోవాలంటే మనము కొన్ని గోల్స్ అచీవ్స్ మనల్ని మన జీవితాలకు అన్వయించుకొని ముందుకు సాగినట్లయితే మనం ఖచ్చితంగా మన శక్తి మీద కాదు కానీ దేవుని శక్తి మీద ఆధారపడి దేవుడి ఉపదేశం మీద మన జీవితాన్ని కట్టుకున్నట్లయితే దేవుడు చెప్పిన రీతిగానే దేవుడి ఉపదేశము బిడ్డలకు నేర్పిస్తే వారు పెద్దవారైనాక దాని ద్వారా వారు అధిక విశ్రాంతి పొందుతారు, అంటే రిలాక్స్ తీసుకుంటారని మనకు అక్కడ స్పష్టంగా బోధించబడుతుంది. కనుక మన ఆత్మీయ జీవితంలో మనం కూడా ప్రతిరోజు మన ఆత్మీయ జీవితాన్ని వాక్యానుసారంగా, అనగా దేవుడు చెప్పిన బోధ ప్రకారం మన బిడ్డల్ని పెంచినట్లయితే, మన బిడ్డల్ని వాక్యానుసారంగా చిన్నతనం నుంచే ప్రార్థన యందు, వాక్య ధ్యానమందు, దేవుని భయభక్తులు యందు, దేవుని ఉపదేశమందు, దేవుని బోధ యందు కనుక మనము వారిని పెంచినట్లయితే పెద్దవాడైనాక దాని నుంచి తొలగిపోడని బైబిల్లో ఉంది. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, పెద్దవాడైనాక దాని నుంచి తొలగిపోడు. సామెతల గ్రంథం 22:8 చెప్తుంది. మరి రోజు నీ బిడ్డల్ని ఎలా పెంచుతున్నావు? వాక్యానుసారంగా పెంచుతున్నావా లేదా వాక్యానికి విరుద్ధంగా నీ బిడ్డల్ని పెంచుతున్నావా? అయితే వినుప్రియ దేవుని బిడ్డ, తల్లి తండ్రి, ఇక నుంచి నీ బిడ్డల్ని వాక్యానుసారంగా అనగా దేవుని యెహోవా ఉపదేశం ద్వారా పెంచు. వారు పెద్దవారైనాక ఉన్నత స్థితిలో వారు హెచ్చించబడతారు. అంతేకాకుండా దేవుని ద్వారా వారు ఆశీర్వదించబడతారు. కనుక ఇక నుంచి నీ బిడ్డల్ని వాక్యానుసారంగా పెంచుతావు కదా, దేవుని బోధలో దేవుని ఉపదేశంలో కనుక వారిని కనుక నువ్వు పెంచినట్లయితే ఆ రాబోయే రోజుల్లో ఉన్నత స్థితిలో ఉంటారు. ఉండడమే కాదు, ఆ దేవాది దేవునికి మహిమ తెస్తారు. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు కూడా వారు ఘనత తెచ్చి దేవుని ద్వారా ఉన్నత స్థితిలో ఉంటారు. కనుక ఈ రోజు మాటలు వింటున్న తల్లి తండ్రి, ఇక నుంచైనా నీ బిడ్డల్ని యెహోవా ఉపదేశం ద్వారా దేవుని యొక్క బోధ ద్వారా నీవు కనుక పెంచినట్లయితే వారు ఏదైతే తమ జీవితాల్లో అనుకున్న గోల్స్ను అచీవ్ చేయాలని వారు ఆశిస్తున్నారో ఈ వాక్యానుసారంగా వారి జీవితాలు కట్టుకున్నట్లయితే definitely they reach the destinies by the word of God when they are follow the rules and regulations of the Jesus by the Bible. కనుక వారు కనుక ఈ పరిశుద్ధ లేఖనాలను అనుగుణంగా వారి జీవితాలు కట్టుకుని ముందుకు సాగినట్లయితే వారు దేవుని ద్వారా ఆశీర్వదించబడతారు, తల్లిదండ్రులకు మహిమ తెస్తారు. అటు దేవుని యొక్క మహాకృప ఈ ఉదయకాల వాగ్దానం ద్వారా నీవు కనుక దాన్ని అన్వయించుకుని ముందుకు సాగినట్లయితే నీ బిడ్డలు ఉన్నత స్థితిలో ఉంటారు, దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబడుతుంది. కనుక ఇక నుంచి నీ బిడ్డల్ని దేవుని బోధలో పెంచు, దేవుని భయభక్తుల్లో వారిని నడిపించు, కనుక వారు ఉన్నత స్థితిలో ఉంటారు. అటు దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నీ బోధల ద్వారా తమ బిడ్డల్ని పెంచాలని తీర్మానించుకున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే విశ్వాసంతో తమ బిడ్డల కోసము ప్రార్థనలో వాక్యదాన సిద్ధపాటు కలిగి మేము పెంచుతామని తీర్మానించుకున్నారు, వారి తీర్మానాలు దీవించి మహిమ పొందమని, ఈ దినము చేసే పనులు, ప్రయాణాలు, ప్రయాసకు వారికి తోడుగా ఉండి ఈ దినం చేసే ప్రతి పనిలో విజయం అనుగ్రహించి మీరే మహిమ పొందుమని, ముఖ్యంగా ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందుమని యేసయ్య నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord. మీ సహోదరుడు Praveen Velpula, Calvary All Ministries. Have a blessed day. Good morning.